హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నా. మీరు బాగున్నారండి? మన గార్డెన్లో పెట్టాను కదండి ఈ సంవత్సరం చక్కగా మన కంద, సేమ, చక్కగా చిలకడ దుంప, పుదీనా, కొత్తిమీర మొత్తంగా పెట్టానండి. చక్కగా ఇదిగోండి శామ్, ఇది గొణసగడ్డలు అంటారండి, కొంతమంది చిలకడ దుంపలు అంటారు. మా చిన్నతనంలో అయితే అంటే మా నాన్నమ్మ అయితే వడ్లు ఇచ్చేసి తీసుకునేవారండి మా నాన్నమ్మ గారు. ఇదోటి చ ఈ గడ్డలు ఒకటండి, సొద్ద ఒకటి వచ్చేదండి. అట్లా రకరకాల ఎడ్ల బండి మీద అమ్మేవారండి. వడ్లకి బియ్యానికి కూడా ఇచ్చేవాళ్ళు. చిన్నప్పుడైతే మా మామగారు రెండు మానికలు వడ్లు ఇస్తే చక్కగా ఐదారు కేజీలు గణసగడ్డలు ఇచ్చేవారండి. మా అమ్మగారు అట్లా ఏం చేసేవారండి, మేము స్కూల్ నుంచి వచ్చేసరికి చక్కగా శుభ్రంగా నీటిలో కడిగేసుకుని వాటిని కొద్దిగా నెయ్యి రాసేసి పెద్ద దాకలో పెట్టేసుకుని దాన్ని చక్కగా దాన్ని కొంచెం బెల్లం తరిగేసి దాంట్లో వేసేసి మూత ఆవిరి పెట్టేవారండి. ఆ ఆవిరి నీళ్ళ చుక్కకి ఈ నేతికి దుంపలకి రాస్తాం కదండి, ఈ నెయ్యి తగిలిచ్చినప్పుడు ఇంకా టేస్ట్ వస్తాయి కదండి. ఆ చుక్కలకి ఈ బెల్లానికి మగ్గిపోయే చక్కగా చాలా స్వీట్గా చక్కగా చిలకడ దుంపలు యమా రుచిగా యమా టేస్ట్ ఉంటాయండి. ఇంకోటి ఏంటంటే కూర కూడా చేసుకుంటారండి దీన్ని చక్కగా కూర చేసుకుంటానండి. ఇంకోటి పొయ్యిలో చక్కగా రవ్వల మీద కాల్చుకుంటాను, ఇంకా రుచిగా చాలా మంచిగా అనిపిస్తాయండి. ఇవన్నీ చిన్నతనంలో మేము తిన్న తిళ్ళండి ఇవన్నీ. ఇప్పుడు ఎవరు తింటున్నారండి నాన్న? ఈ గణసగడ్డలు వచ్చి తీసుకున్న నాన్న అంటే అమ్మో ఒళ్ళు నొప్పులు మమ్మీ నాకు వద్దంటున్నాడండి. కాకపోతే ఇది పిండి పదార్థం అంటే చాలా మంచిదండి. మేము మటు చిన్నప్పుడు తెగ తినేవాళ్ళం అండి. ఇప్పుడు మట్టుకి ఎప్పుడో ఒకసారి నెలకో రెండు నెలలకు ఒకసారి తీసుకొస్తారు. అప్పుడు మేము తీసుకొని ఉడకబెడతానండి ఎక్కువ శాతంగా నేను. మన గణసుగడ్డ తీగ మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇచ్చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.